హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు పెండింగ్ బిల్లులు జమ అయ్యే తాజా సమాచారం గురించి తెలుసుకుందాము. వీడియో అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే గత రెండు రోజులుగా ఆరు వేల రెండు వందల కోట్ల రూపాయల బకాయిల చెల్లింపుల గురించి వార్తలు అయితే వస్తున్నాయి. ఇందులో ముఖ్యంగా సిపిఎస్ అలాగే పిఎఫ్, ఏపీజీఎల్ఐకి సంబంధించి అమౌంట్లు ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. రిటైర్మెంట్ ఉద్యోగులకు సంబంధించిన బెనిఫిట్స్ కూడా ఈ మొత్తంలో చెల్లించే అవకాశం ఉంది. నిన్న సాయంత్రం నుంచి పిఎఫ్ బిల్లుల క్లియరెన్స్ ప్రక్రియ వేగంగా కొనసాగింది. పిఎఫ్ లోన్లు, పార్ట్ ఫైనల్స్, అలాగే పిఎఫ్ క్లోజర్లు అన్నీ ఈ కుబేర్కి అయితే వెళ్ళాయి. రాత్రికే చాలా వరకు బ్యాచ్ నెంబర్లు కూడా అలాట్ చేయబడ్డాయి. సాధారణంగా బ్యాచ్ నెంబర్లు అలాట్ అయిన వెంటనే రెండు మూడు గంటల్లోనే అమౌంట్ జమ అవుతుంది. అయితే ఈరోజు ఆదివారం కావడంతో బ్యాంకు సెలవు కారణంగా అమౌంట్ జమ కావటం లేదు. సోమవారం ఉదయం అంటే రేపు ఉదయం నుంచి ఈ ప్రక్రియ తిరిగి ప్రారంభమై పిఎఫ్ బిల్లులకు సంబంధించిన మొత్తం నిధులు ఖాతాలో జమ అవుతాయి. ఇక్కడ శ్రీకాకుళం జిల్లాలను ఉదాహరణగా తీసుకుంటే జనవరిలో అప్రూవల్ అయిన పిఎఫ్ బిల్లులన్నీ ఓపెన్ అయ్యాయి. జనవరి చివరి వరకు ఉన్నటువంటి పిఎఫ్ ఫైనల్ మరియు పార్ట్ ఫైనల్ బిల్లులు బ్యాచ్ నెంబర్లతో ఈ కుబేర్లకైతే వెళ్ళాయి. సోమవారం ఉదయం నుంచి అంటే రేపటి రోజు నుంచి వీటికి ఖచ్చితంగా అమౌంట్ జమ అవుతుంది. ఇక సిపిఎస్కు సంబంధించిన ఒకటి లేదా రెండు నెలల మిస్సింగ్ క్రెడిట్స్ కూడా ఈ వారంలో జమ అయ్యే అవకాశం ఉంది. ఏపీజీఎల్ఐ లోన్లు ఇంకా బిల్లింగ్ స్టేజ్లోనే ఉన్నప్పటికీ పిఎఫ్ అమౌంట్స్ పూర్తిగా జమ అయిన తర్వాత వీటికి కూడా కదలిక వచ్చే అవకాశం ఉంది. మొత్తంగా రేపటి నుండి వచ్చే వారంలో సోమవారం నుంచి శనివారం లోపల అంటే ఉగాది నాటికి ఆరు వేల రెండు వందల కోట్ల రూపాయల మొత్తం పూర్తి స్థాయిలో ఉద్యోగుల ఖాతాల్లో జమ కానుంది. ఈరోజు బ్యాచ్ నెంబర్లు అలాట్ అయినప్పటికీ ఆదివారం పైగా సెలవు దినం కారణంగా అమౌంట్ జమ కాలేదు. సోమవారం ఉదయం నుంచి ప్రక్రియ ప్రారంభమై రేపు సాయంత్రానికి జనవరి రెండు వేల ఇరవై ఐదు వరకు ఉన్నటువంటి పీఎఫ్ బిల్లులన్నీ ఖాతాల్లో జమ అవుతాయి. ఏపీజీఎల్ఐ లోన్లు కూడా అదే కట్ ఆఫ్ డేట్ ప్రకారంగా చెల్లింపులు అవుతాయి. అదేవిధంగా సిపిఎస్ క్రెడిట్స్ కూడా ఒకటి రెండు నెలల వరకు జమ అయ్యే అవకాశం ఉంది. ఇది ఫ్రెండ్స్ ప్రస్తుతం ఉన్న అప్డేట్.